Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఇన్సూరెన్స్ కంపెనీస్కి సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయో సో వాటికైతే ఇప్పుడు IRDAI అయితే కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను కంప్లీట్గా. అండ్ అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి IRDAI అయితే ఇప్పుడు ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయో సో వాటికైతే ఇప్పుడు 5 కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగిందండి. సో కంపల్సరీగా ఈ 5 రూల్స్ అయితే ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటించాల్సి వస్తుంది. ఇన్ కేస్ కానీ ఆ రూల్స్ అయితే మనకి ఫాలో అవ్వకుండా ఉన్నట్లయితే ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో సో వాళ్ళ యొక్క లైసెన్స్ అనేది రద్దు చేయబడుతుంది. అండ్ అలాగే వాళ్ళపైన అయితే యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పడం జరుగుతుందండి IRDAI. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి, దాని యొక్క డీటెయిల్స్ ఏంటి అనేది ఇప్పుడు మనమైతే షేర్ చేద్దాము. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి సో మనం పాలసీ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సో ఆ పాలసీ హోల్డర్స్ దగ్గర అయితే కంపల్సరీగా కస్టమర్ యొక్క mobile number, email ID and అలాగే వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అయితే తరచుగా అయితే అప్డేట్ చేస్తూ ఉండాలండి. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే పాటించాలి. అండ్ అలాగే మనకి సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మళ్ళీ సేమ్ అండి, ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో అవి ఆన్లైన్లో మనకి కాంటాక్ట్ నెంబర్ కానీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఏవైనా కూడా అప్డేట్ చేసుకోవడానికి అయితే వీలు కల్పించాలని అయితే చెప్పడం జరిగింది. అది అయితే సెకండ్ రూల్ అండి. అండ్ అలాగే మనకి థర్డ్ వన్ చూసుకున్నట్లయితే అన్క్లెయిమ్ ఇన్సూరెన్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి అయితే ఒక రూల్ పెట్టడం జరిగిందండి. సో అన్క్లెయిమ్ ఇన్సూరెన్స్కి సంబంధించి కస్టమర్స్కి అయితే మనం కాంటాక్ట్ అవ్వడానికి అయితే తరచుగా వాళ్ళు ఏవైతే మనకి వేస్ ఉన్నాయో ఆ వేస్ నుంచి అయితే మనకి కస్టమర్స్కి అయితే కాంటాక్ట్ చేయడం అయితే జరగాలండి. సో కంపల్సరీగా ఈ రూల్ కూడా వాళ్ళు పాటించాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఫోర్త్ రూల్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే క్లెయిమ్ చేస్తారు కదా ఇన్సూరెన్స్ పాలసీస్ ఎవరైతే తీసుకుంటారో సో ఆ పాలసీ హోల్డర్స్కి అయితే మనకి మెచ్యూరిటీ పీరియడ్ ఎప్పుడైతే వస్తుందో ఆ మెచ్యూరిటీ పీరియడ్కి మినిమం అయితే మనకు 6 మంత్స్ ముందే ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉంటాయో మనమైతే ఎక్కడ తీసుకుంటామో కంపల్సరీగా పాలసీ హోల్డర్స్కి అయితే వాళ్ళు ఇన్ఫామ్ చేయడం అయితే జరగాలండి. సో 6 మంత్స్ కంటే ముందైతే కంపల్సరీగా ఇన్ఫామ్ చేయాలి మెచ్యూరిటీ పీరియడ్ కంప్లీట్ అయ్యే ముందు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎవరైతే పాలసీ హోల్డర్ ఉంటారు కదండి వాళ్ళ యొక్క కేవైసీస్ కానీ ఏవైతే కంప్లీట్ లేవో కంపల్సరీగా అవన్నీ కేవైసీస్ అయితే కంప్లీట్ చేయాల్సి వస్తుంది. మొబైల్ నెంబర్ కానివ్వండి, బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, మెయిల్ ఐడీస్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా వాళ్ళ కేవైసీస్ ప్రాపర్గా లేకపోతే కంపల్సరీగా అవైతే ప్రాపర్గా మనకి కేవైసీ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ రూల్స్ అయితే కంపల్సరీగా ప్రతి ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీస్ అయితే ఫాలో అవ్వాల్సి వస్తుందండి. సో ఈ రూల్స్ ఏమైనా మనము పాటించకపోయినా ఫాలో అవ్వకపోయినా కంపల్సరీగా వాళ్ళ లైసెన్స్ ఏదైతే ఉందో అది రద్దు చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే దానిపైన యాక్షన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. So this is a information about insurance companies new rules అండి. So hope you understand. And అలాగే thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? Thank you once again. Bye. Please do like and subscribe.